హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తినడానికి కమ్మని స్టఫింగ్తో అస్సలు జిగురు లేకుండా Bhendi Fry ఎలా తయారు చేయండి. అన్నం, రోటీ, చపాతీ అన్నిట్లోకి సూపర్ ఉంటుంది. సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అదిరిపోతుంది. కమ్మని స్టఫింగ్తో అస్సలు జిగురు లేకుండా బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ముందుగా వీడియోలో చూసేద్దాం. ఇక్కడ Bhendi Fry తయారు చేసుకోవడానికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల వరకు బెండకాయలను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న బెండకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని పొడి బట్టతో ఏమాత్రం నీళ్లు లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇలా తుడిచిపెట్టుకోవడం వల్ల Bendakaya Vepudu అస్సలు జిగురు లేకుండా ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా తొడిమల్ని తీసుకుని మధ్యలోకి సగానికి కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న బెండకాయల్ని పొడవుగా ఘాటు పెట్టుకోవాలి. ఇక్కడ పెద్ద బెండకాయ కాబట్టి ఇలా సగానికి కట్ చేసుకుంటున్నాను.
మీడియం సైజు లేదా చిన్న బెండకాయలతో ఫ్రై చేసుకుంటే మీరు ఫుల్గా పొడవుగా ఘాటు పెట్టుకుని మధ్యలో స్టఫింగ్ని పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం బెండకాయలన్నింటినీ ఘాటు పెట్టుకుని తీసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు బెండకాయలో పెట్టుకోవడానికి కమ్మని స్టఫింగ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కడాయిలోకి పావు కప్పు పల్లీలను తీసుకుని వీటిని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా సగం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వుపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. నువ్వుపప్పు తొందరగా వేగిపోతుంది కాబట్టి ఇలా పల్లీలు సగం వేగిన తర్వాత వేసుకుంటే రెండు ఒక్కసారిగా వేగిపోతాయి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా దోరగా వేగాయి కదా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పుట్నాలు, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి, ఈ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని ఎక్కువ లేదా కొంచెం తగ్గించుకోవచ్చు. ఇవి మెత్తని పేస్ట్లా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ మసాలా పొడిగా డ్రైగా ఉంది కాబట్టి బెండకాయ ముక్కల్లో ఇలా డైరెక్ట్గా మనం స్టఫ్ చేసుకుంటే పొడి అంతా బయటకు వచ్చేస్తుంది. బెండకాయ ముక్కల్ని ఈ పొడి అంటిపెట్టుకుని ఉండాలి అంటే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మీరు తయారు చేసుకునే మసాలా క్వాంటిటీని బట్టి ఇందులో నూనెని వేసుకోవాలి. కొంచెం ముద్దగా అయ్యేటట్టు నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు అయితే నూనె వేసుకున్నాను. అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ఇలా ముద్దగా అయితే బెండకాయల్లో స్టఫింగ్ బయటకు రాకుండా బెండకాయలను అంటిపెట్టుకుని ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మ్యాజిక్ మ్యాగీ మసాలా అయితే ఒక ప్యాకెట్ వేస్తున్నాను. ఇలాంటి ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఈ మసాలా చాలా చాలా బాగుంటుంది. వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా మ్యాగీ మసాలాని ఒక ప్యాకెట్ వరకే అయితే వేసుకుంటున్నాను. ఇది మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఈ మసాలా అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుని ముందుగా ఘాట్లు పెట్టుకున్న బెండకాయల్లోకి ఈ మసాలానైతే పెట్టుకోవాలి. ఈ మసాలాను కొంచెం ఎక్కువగా చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. అన్ని రకాల ఫ్రైస్లోకి ఈ మసాలాను వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బెండకాయలన్నింటిలోకి స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత ఫ్రైకి సరిపడా కడాయిలో నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసేసుకోవాలి. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయల్ని ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మగ్గించుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, బెండకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇందులో లాస్ట్ ఇలా కొద్దిగా కారం వేసుకుంటే కలర్ బాగుంటుంది. మసాలా స్టఫింగ్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే మాత్రమే ఇందులో ఉప్పు వేసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు కూడా కొంచెం తక్కువగా అనిపిస్తే వేసుకుంటున్నాను. ఇలా సన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అంతా కలిసిలా బాగా మిక్స్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా తయారు చేసుకునే ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకునే ఈ ఫ్రై సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా బాగుంటుంది. ఒట్టిగా అన్నంలో కలుపుకు తిన్నా చాలా బాగుంటుందండి. చపాతీలకు కూడా మంచి కాంబినేషన్ ఇలా తయారు చేసుకున్న ఈ Bhendi Fry. మీరు కూడా ఒకసారి బెండి ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.